Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు మాకు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలందరికీ మా అక్క, నేను, పిల్లలు అందరం కలిసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఏలూరు వెళ్ళడం జరిగింది. అక్కడ మా అన్నయ్య వాళ్ళు ఉండే ప్లేస్ ఇంద్రప్రస్థ. ఈ కమ్యూనిటీలో చాలా వెరైటీ ఆఫ్ హౌసెస్ ఉన్నాయి. Like G+ houses, group houses, individual houses, duplex houses, apartment, చాలా వెరైటీస్ ఉన్నాయి. చుట్టుపక్కల పచ్చదనం, మధ్యలో ఈ ఇంద్రప్రస్థ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఫ్లవర్స్, ములంకాడలు, చాలా చాలా చెట్లు ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చుట్టుపక్కల గార్డెన్ అంతా చాలా బాగుంటుంది. ఒక్కొక్కల ఇంటి దగ్గర ఎవరికి వారు చెట్లు నాటుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటి దగ్గర మంచి మంచి వెరైటీ చెట్లు వేసుకున్నారు. మంచి సువాసన గల ఫ్లవర్స్, హైబిస్కస్ అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఎల్లో, వైట్, పింక్, రెడ్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏ ఇంటి దగ్గరైనా ఒక్కొక్క మందారం చెట్టు ఉందన్నమాట. అరటి చెట్లు, జామ చెట్లు, రేగుపళ్ళు చెట్లు. అరటి చెట్లకైతే చిన్న చిన్న చెట్లకే పెద్ద పెద్ద గెలలు. చాలా బాగుంది చూడటానికి. మళ్ళీ ఇంకా ఇక్కడ ఒక వెరైటీ ఫ్రూట్ ఒకటి ఎప్పుడూ చూడలేదు. చాలా వీడియోస్లో చూశాను తప్ప నేను రియల్గా చూడలేదు ఒక చెట్టు. ఆ చెట్టు ఏంటో తెలుసా? లక్ష్మణ ఫలం అనమాట. ఆ లక్ష్మణ ఫలం చూడటానికి చాలా బాగుంది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఫస్ట్ టైం చూడడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది లక్ష్మణ ఫలం చెట్టుని. మనం రామఫలం చూసాము, సీతాఫలం చూసాము. ఈ లక్ష్మణ ఫలం చాలా అరుదుగా కనిపిస్తుంది. ఈ కమ్యూనిటీలో ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగా జరుగుతాయి. అందరూ కలిసి ఒక ఫ్యామిలీలా ఉంటారనమాట. చాలా బాగా స్పెండ్ చేస్తారు. ఇక్కడ ఉండే ఖాళీ ప్లేసెస్ వల్ల చిన్నపిల్లలు గేమ్స్కి చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంది. ఈవినింగ్ టైంలో అలా స్పెండ్ చేస్తారనమాట. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా పిల్లలైతే మార్నింగ్ లేదు, ఈవినింగ్ లేదు, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు క్రికెట్, వాలీబాల్, షటిల్, ఖోఖో, కబడ్డీ ఇలా అన్ని గేమ్లు ఆడుతూనే ఉన్నారు. ఇక్కడ మరొక ఇంటి దగ్గర రాధాకృష్ణ చెట్టు, మళ్ళీ వాటర్ యాపిల్, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూశాను వాటర్ యాపిల్ ట్రీ, చాలా బాగా నచ్చింది. ఇగోండి చూడండి, మా పిల్లలేమో ఎలా క్రికెట్ ఆడుకుంటున్నారో. ఇంకా ప్రతిరోజు ఇదే పని, భోజనం చేయడం, ఆడుకోవడం, ఇలా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్టు ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీసి ఇంకా ఇలాగా పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, ఇంతలా మీ అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.